ఏకంగా చేసేస్తున్నారు.
ప్రస్తుతం మనం అంబేద్కర్ కోనసీమ జిల్లా మన కొత్తపేట మండలం కొత్తపేట నియోజకవర్గం అయిన కొత్తపేట గ్రామంలో కొప్పిశెట్టివారి వీధి చివరిలో ఉన్నాం మనం. ఇది ఎన్నో సంవత్సరాలుగా మనం నేనుసైతం టీం ద్వారా మనం ఎన్నోసార్లు అయితే మనం చెప్పడం జరిగింది. ఇక్కడ అనేక మంది ప్రజలందరూ కూడా ఆసుపత్రులకు వెళ్ళడంతో గతంలో ఉన్న సెక్రటరీ గారు కూడా దీని మీద నిర్లక్ష్యంగా ఉండటం వల్ల ఎంతోమంది ఆసుపత్రులు పాలవడం, అలాగే ఆర్థికంగా ఇబ్బంది పడటం అయితే జరిగింది. ఈ రోజున ఏంటంటే ఇప్పుడు కనీసం డ్రైనేజీ నీరు వెళ్ళే మార్గం లేకపోవడం, ఇక్కడే చెత్త చెదారం కూడా ఒక డంపింగ్ యార్డుల కింద ఉంచేయడం వల్ల ఇక్కడ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడి చాలా నరకయాతన పడుతున్నారు. వాళ్ళని అడిగి వాళ్ళ మాటల్లోనే మనం విందాం. గతంలో వీళ్ళ వీళ్ళందరూ కూడా మహిళలకి ఇంట్లో పనులే సరిపోతాయి, ఇదన్నీ కూడా వీధులు కూడా శుభ్రం చేయాలంటే వీళ్ళు మాత్రం ఏం ఏం శుభ్రం చేసుకోగలరు. అలాగే ఎన్నోసార్లు వీళ్ళు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. కానీ ఏ ఒక్క అధికారి కూడా గతంలో ఉన్న సమస్యలు ఇవన్నీ కూడా గతంలో గత ప్రభుత్వంలో ఎలాగా నిర్లక్ష్యంగా ఉండటం వల్లే ఈ సమస్యలు అయితే ఎక్కువగా ఉండి ఎక్కువ మంది హాస్పిటల్ పాలైతే అవి ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. ఒకసారి వీళ్ళని అడుగుదాం. అమ్మ చెప్పమ్మా, ఇది ఎన్నాళ్ళ నుంచి మీకు కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చారండి, రెండు మూడు సార్లు ఇచ్చామండి. ఎవరూ పట్టించుకుంటలేదు, చేస్తలేదు మాకు.
అని మరి దీనివల్ల ఏమన్నా జబ్బులు కానీ అటువంటిది?
జ్వరాలండి అందరికీ, టైఫాయిడ్ జ్వరాలు, డెంగ్యూ డెంగ్యూ జ్వరాలు అన్నీనండి. బోల్డు బాధపడుతున్నామండి, బోల్డు బాధపడుతున్నాం.
కొంచెం దగ్గర.
ఉండేది కాదు ఇలాగా, ఇలాగే ఎప్పుడు ఉండి దయచేసి చూడమనమ్మా ఆయన్ని.
అది
ఎవరో ఆవిడ ఆవిడ
అమ్మ మీరు మీరు మీకు వార్డు మీ వార్డు మెంబర్ గారు వచ్చినప్పుడు ఎప్పుడన్నా చెప్పారా? పంచాయతీకి వెళ్ళినప్పుడు ఏమైనా చెప్పారా?
చెప్పాము, ఆయన వచ్చినప్పుడు చెప్పామండి, చెప్పామండి, ఎవరో
బోల్డు మందికి చెప్పామండి.
ఎందుకంటే ఇలా ఉండటం వల్ల మీరు ఎన్ని ఏమేమి ఇబ్బందులు పడుతున్నారు?
పట్టించుకోలేదు. ఇంతండి ఇంత దోమలండి, జ్వరాలు వచ్చేస్తున్నాయి.
జ్వరాలండి అందరికీ, టైఫాయిడ్ జ్వరాలు
ఇది ఇలా కొంటుంటే ఇలా దద్దుర్లు వచ్చేస్తున్నాయండి.
దద్దుర్లు వచ్చేస్తున్నాయండి జ్వరాలు అందరికీ.
ఇది ఏంటమ్మా వీధి ఏంటి, వీధి పేరు?
పాతరామాలయ్యి ఇది
పాతరామాలయ వీధండి.
ఎవరో పట్టించుకోవట్లేదు.
మరి బాబాయ్ నన్ను
ఇది ఒక డంపింగ్ యార్డ్ లాగా ఊళ్ళో ఉన్న ప్రజలందరూ కూడా బుద్ధి లేకుండా ఇక్కడ
బుద్ధి లేదండి.
అక్కడి నుంచి అండి రంగా ఈది నుంచి వచ్చేస్తున్నారు ఇక్కడికి.
ఎక్కడి నుంచి ఎక్కడ మూటలండి, పంపండి బాబు, పెద్దోళ్ళు లేని
కంచిలో
అంటే వాళ్ళు వాళ్ళు బాగుండాలి, మేము రోగాల బారిన పడినా పర్వాలేదు అన్నది బాధపడుతున్నారు వీళ్ళందరూ కూడా.
అంటున్నారు బాబా, అలాగంటున్నారు.
ఏ మీదా ఈ తలమని అడుగుతున్నారు, మీదా అని అడుగుతున్నారు,
నీదని అడుగుతున్నారు, నీదని అడుగుతున్నారు బాబు, దెబ్బలాడిపోతున్నారు.
చెత్త ఎత్తంటే అడుగుతుంటే
నీదని అడుగుతున్నారమ్మ, దెబ్బలాడికి వచ్చేస్తున్నారు.
మీదా అని అడుగుతున్నారు, దెబ్బలాడుకొస్తున్నారు.
అదే ఇక్కడ చెత్త వేసే వాళ్ళు కూడా బుద్ధి లేకుండా ప్రజలు కొంతమంది ఇక్కడ చెత్త వేయడం వల్ల ఈ అంటు రోగాలకి అనేక విషజ్వరాలకి బారిన పడిపోతున్నారు.
బాగా దద్దులు వచ్చేస్తున్నాయండి కొట్టుంటే.
ఈ వయసు చూస్తే కూడా పెద్ద వయసే, ఈ వయసులో కూడా ఈ సమస్యను చెప్పడానికి ముందుకు వచ్చిన వీళ్ళందరినీ కూడా మనం ప్రత్యేకంగా అభినందించాలి. చెప్పాలంటే ఇంకా చెప్పాము గట్టిగా.
మా పిల్లకేమో ఎలర్జీ వచ్చేసిందండి, దోమ కుట్టేసి. ఏంటి నాకేమో టైఫాయిడ్ జ్వరం అండి. ఇంట్లో వాళ్ళందరికీ జ్వరాలు వచ్చేసింది నరాలకి.
అద్దింట్లో ఉంటున్నారమ్మా.
ఇంట్లో ఉంటున్నాండి అక్కడ.
అద్దెల్లోనండి.
ఎందుకంటే వీళ్ళందరూ కూడా అద్దింట్లోనే ఉంటున్నారు.
నీళ్ళు పోటు
ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న ఇల్లు అద్దె కట్టుకోవాలి, ఇక్కడ ఆసుపత్రులకు డబ్బులు కట్టుకోవాలన్న పరిస్థితులు అయితే వీళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు.
బోలు అవుతున్నాయండి. ఎవరో పట్టించుకోవట్లేదండి.
దయచేసి ఈ వార్డు మెంబరు, అలాగే పంచాయతీ ప్రెసిడెంట్ గారు, అలాగే కొత్తగా వచ్చిన ఈవో గారు, గతంలో ఈవో గారు దీని మీద ఎలాంటి స్పందన లేకపోవడం, ఇక్కడ శుభ్రం చేయడం వల్ల, శుభ్రం చేయకుండా ఉండడం వల్ల ఇక్కడ ఒక డంపింగ్ యార్డ్ కింద తయారు చేశారు. ప్రజలు కూడా ఇక్కడ ఎందుకంటే వాళ్ళ ఇల్లు శుభ్రంగా ఉండాలి, వీళ్ళు ఏమైపోయినా పర్వాలేదన్న ఇక్కడ చెత్త వేసుకున్న వేస్తున్న ప్రజలు కూడా బుద్ధి ఉండాలి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఎంతోమంది పెద్ద వయసు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కనీసం రెండు నిమిషాలు కూడా వాళ్ళు నిలబడలేకపోతున్నారు. దోమలు కుట్టడం కూడా మనం చూస్తున్నాం. ఎన్ని రోజులైనా సరే ఎన్నుకున్న నాయకులు కనీసం ఒక్కరు కూడా ఒక్కరు కూడా ఇక్కడికి రాకపోవడం, దీని గురించి పట్టించుకోకపోవడం వల్ల ఈ రోజుని
ఎవరో పట్టించుకుంటలేదు, పట్టించుకుంటే పంచాయతీకి కూడా పేరు
తెలుగుదేశం తగ్గిందమ్మా.
ఒక మన ఏదో మా కూటమి ప్రభుత్వం వచ్చింది కష్టాలు ఉండవు అనుకున్నారు.
అదండి,
ఇక అలాగే మంచి ప్రభుత్వం మంచి చేస్తుంది అనుకుంటే ఇలా మురికి మురికి కుంటల్లోనే నివాసం ఉంటున్నామా అన్న ఆలోచనతో ఈ ప్రజలు కన్నీరు పెట్టుకుంటున్నారు.
ఏమీ చేస్తలేదు ఎవరు.
దయచేసి పై అధికారులు, అలాగే పంచాయతీ అధికారులు, కొత్తగా వచ్చిన సెక్రటరీ గారు, అలాగే పాలకవర్గం కూడా, ముఖ్యంగా ఈ వార్డు మెంబర్ కూడా ఈ విషయంలో స్పందించి ముందుకు రావాల్సిందిగా నేనుసైతం టీం కూడా కోరుకుంటాం. మన ఊరు మన బాధ్యత అన్నది అందరూ ముందుకు రావాలి. ఈ మహిళలే కాదు మగవారు కూడా ముందుకు వస్తేనే ఇటువంటి సమస్యలు మురికి నీరుగా కాకుండా ఒక మంచి గ్రామంగా, ఒక స్వర్ణ గ్రామంగా ముందుకు వస్తుంది అన్నది ఇది నిత్యం ఎంతోమంది ఎంతోమంది ఇదే రా మార్గం ద్వారా వెళ్ళాలి. వెళ్ళేవారు ఇప్పటికే హాస్పిటల్ పాలైన చాలామంది ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి పంచాయతీ వారు ఈ విషయంలో ఈ సమస్యను పూర్తిగా పై స్థాయి వరకు తీసుకెళ్లకుండా ఈ పంచాయతీ పరిధిలోని పరిష్కారం చేస్తారన్నది నేనుసైతం టీం కోరుకుంటున్నాం.